Hi friends, welcome back to Ojasvicreations. Friends, ఈ వీడియోలో మనం స్టిచ్చింగ్ కొత్తగా నేర్చుకునే వారి కోసం రౌండ్ నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి మరియు ఈ రౌండ్ నెక్ షేప్కి మనం థ్రెడ్ యూజ్ చేయకుండా క్లాత్తో piping అనేది ఏ విధంగా చేసుకోవాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఒక్కసారి వీడియోని చివరి వరకు చూస్తే మీకు రౌండ్ నెక్ షేప్కి piping అనేది మనం క్లాత్తో ఏ విధంగా చేసుకోవాలి అనేది క్లియర్గా అర్థమవుతుంది. ముందుగా మనం నెక్ షేప్ని స్టిచ్ చేసుకోవడం కోసం మనకి ఏమేం కావాలో రెడీ చేసుకుని పెట్టుకుంటే మనం చాలా ఈజీగా స్టిచ్ చేసుకుంటాం. ఇక్కడ నేను డోరీస్ని స్టిచ్ చేసుకుంటున్నాను. డోరీస్ కూడా ఇన్విజిబుల్గా స్టిచ్ చేసుకుంటున్నాను కాబట్టి ముందుగానే డోరీస్ని ప్రిపేర్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ నేను 2 డోరీస్ని ప్రిపేర్ చేసుకుని తీసుకున్నాను. అంతేకాకుండా ఇక్కడ నేను డ్రెస్కి స్టిచ్ చేసుకుంటున్నాను. ఇది డ్రెస్ యొక్క లైనింగ్ ఫ్యాబ్రిక్ అండ్ ఇది డ్రెస్ యొక్క మెయిన్ ఫ్యాబ్రిక్. అండ్ మనం నెక్ షేప్ని స్టిచ్ చేసుకోవడం కోసం క్యాన్వాస్ పేపర్ని యూస్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను క్యాన్వాస్ పేపర్ని కట్ చేసుకుని తీసుకున్నాను. అంతేకాకుండా మనం ఇప్పుడు నెక్ షేప్కి piping వేసుకుంటున్నాం కదా, piping అనేది ఆపోజిట్ కలర్తో వేసుకుంటే బాగుంటుంది. సో ఇక్కడ నేను గోల్డ్ కలర్ పీస్ని కూడా కట్ చేసుకుని తీసుకున్నాను. అంతేకాకుండా ఇప్పుడు మనం ఆ క్యాన్వాస్ పేపర్ని ఒక క్లాత్ మీద పెట్టుకొని ఐరన్ చేసుకుని జాయిన్ చేసుకుంటాం. దానికోసం ఇక్కడ నేను ఒక స్మాల్ పీస్ ఆఫ్ కాటన్ పీస్ని కూడా కట్ చేసుకుని తీసుకున్నాను. ఈ విధంగా మనం మనకు కావాల్సినవన్నీ రెడీ చేసుకుని పెట్టుకొని అప్పుడు మనం స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం నెక్ షేప్ని క్యాన్వాస్ పేపర్ మీద కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్మాల్ పీస్ ఆఫ్ క్యాన్వాస్ పేపర్ని కట్ చేసుకుని తీసుకున్నాను. ఈ క్యాన్వాస్ పేపర్ యొక్క లెంత్ విత్ నేను ఇక్కడ 8 ఇంచెస్ తీసుకున్నాను. 8 ఇంచెస్ ఎందుకు తీసుకున్నాను అంటే మీరు నెక్ లెంత్ అనేది ఎంత పెట్టుకుంటున్నారో దానికి 2 ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుని తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను నెక్ లెంత్ 6 ఇంచెస్ పెట్టుకుంటున్నాను, అందుకని 2 ఇంచెస్ యాడ్ చేసుకుని క్యాన్వాస్ పేపర్ యొక్క లెంత్ 8 ఇంచెస్ తీసుకున్నాను. అదేవిధంగా విత్ కూడా మనం 8 ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ క్యాన్వాస్ పేపర్ని సెంటర్లో ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా సెంటర్లో ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇది మనకి ఫోల్డెడ్ సైడ్, ఇది మనకి ఓపెన్ సైడ్. ముందుగా మనం టాప్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి షోల్డర్ మార్జిన్ కోసం. మనం డ్రెస్కి కూడా షోల్డర్ మార్జిన్ తీసుకున్నాం కాబట్టి క్యాన్వాస్ పేపర్కి కూడా షోల్డర్ మార్జిన్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనం నెక్ విత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ విత్ మార్క్ చేసుకోవడానికి formula is chest round divided by 12 చేసుకోవాలి. ఇక్కడ chest round 30 inches divided by 12 చేస్తే 2.5 ఇంచెస్ వచ్చింది. సో ఇక్కడ నేను నెక్ విత్ కోసం 2.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మనం నెక్ లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ లెంత్ అనేది నేను 6 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. మనం ఈ నెక్ లెంత్ని మార్క్ చేసుకునేటప్పుడు పైన హాఫ్ ఇంచ్ షోల్డర్ మార్జిన్ని మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని లీవ్ చేసుకుని దాని కింద నుంచి టేపును పెట్టుకొని మన నెక్ లెంత్ కోసం 6 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని మనం ఇక్కడ ఒక బాక్స్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఎప్పుడు మనం నెక్ షేప్ని డ్రా చేసుకునేటప్పుడు ఈ విధంగా ఒక బాక్స్ షేప్ని డ్రా చేసుకుని ఆ బాక్స్ షేప్ లోపలే మనం ఈ నెక్ షేప్ని డ్రా చేసుకోవాలి. మనకి రౌండ్ నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇక్కడ ఈ కార్నర్ ఉంది చూసారా, ఈ కార్నర్లో టేప్ని ఈ విధంగా పెట్టుకొని పైకి 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ నుంచి లోపలికి హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కర్వ్ స్కేల్ని తీసుకొని ఆ కర్వ్ స్కేల్ని యూజ్ చేసుకొని ఈ 2 పాయింట్స్ని కలుపుతూ మనం రౌండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకుంటే మనకి రౌండ్ నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ ఇప్పుడు దాని కిందన మార్జిన్ కోసం 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మనం అక్కడ కర్వ్ షేప్ డ్రా చేసుకున్నాం కదా, దాని మీద టేప్ను పెట్టుకొని కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఇప్పుడు మనం ఆ మార్క్ చేసుకున్న డాట్స్ అన్నిటినీ కలుపుతూ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న లైన్ మీద కట్ చేసుకోవాలి. ముందుగా మనం ఈ లైన్ మీద కట్ చేసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఆ పైన హాఫ్ ఇంచ్ని కట్ చేయకూడదు అనమాట, అది మనం బేస్ కింద యూజ్ చేసుకుంటాం. అండ్ ఆ నెక్స్ట్ ఆ కార్నర్ కూడా కట్ చేసుకుని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కట్ చేసుకుంటూ రావాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత పైన హాఫ్ ఇంచ్ని ఉంచుకోవాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం సెంటర్లో చిన్న కట్ అనేది పెట్టుకొని ఇప్పుడు మనం ఓపెన్ చేసుకుంటే మనకి నెక్ షేప్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మనం ఈ క్యాన్వాస్ పేపర్ని ఒక small piece of cotton piece మీద పెట్టుకొని మనం ఒక్కసారి ఐరన్ చేసుకోవాలి. క్యాన్వాస్ పేపరు క్లాత్ మీద పెట్టుకొని ఐరన్ చేసుకుంటే స్టిక్ అయిపోతుందన్నమాట. ఇక్కడ నేను క్యాన్వాస్ పేపర్ని ఆ క్లాత్ మీద పెట్టుకొని ఐరన్ చేసుకున్నాను. చూసారు కదా, స్టిక్ అయిపోయింది. అండ్ ఆ కాటన్ పీస్ ఉంది కదా, అది క్యాన్వాస్ పేపర్ కన్నా ఒక పావు ఇంచ్ అయినా ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకున్నాను అనమాట. అంచుల్ని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆ క్లాత్ని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. మొత్తం ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాం కదా మనం, అక్కడ క్యాన్వాస్ పేపర్ కన్నా దాన్ని ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్తున్నాను. ఈ విధంగా స్టిచ్ చేసుకుని ఇప్పుడు మనం ఆ చుట్టూ ఏమైనా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటే ఆ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కూడా కట్ చేసుకుని తీసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం సెంటర్లో ఒక చిన్న కట్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా మనం క్యాన్వాస్ పేపర్ మీద నెక్ షేప్ని కట్ చేసుకుని ప్రిపేర్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పీస్ని డ్రెస్కి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను డ్రెస్ని తీసుకున్నాను. ఇది మన డ్రెస్ యొక్క మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్ రెండింటిని ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ముందుగా మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్ రెండింటిని కలిపి అంచులకి స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్ రెండింటిని కలిపి స్టిచ్ చేసుకుని అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్కి చుట్టూ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, దాన్ని కూడా కట్ చేసుకుని ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు మనం మనం ఇక్కడ ఈ మెయిన్ ఫ్యాబ్రిక్కి నెక్ షేప్ని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం నెక్కి piping వేసుకుంటున్నాం కదా క్లాత్తో, దానికోసం ఇక్కడ నేను ఆపోజిట్ కలర్ గోల్డ్ కలర్ పీస్ని తీసుకున్నాను. ఈ గోల్డ్ కలర్ పీస్ యొక్క లెంత్ విత్ కూడా మన క్యాన్వాస్ పేపర్ యొక్క లెంత్ విత్ ఎంత తీసుకున్నామో అంతే తీసుకోవాలి. ఇప్పుడు మన ఇక్కడ చూడండి, ఈ గోల్డ్ కలర్ పీస్ కూడా సెంటర్లో కట్ పెట్టుకున్నాను. దాని యొక్క సెంటరు మన డ్రెస్ కూడా సెంటర్లో కట్ పెట్టుకున్నాం కదా, దాని యొక్క సెంటర్ రెండు ఒకే విధంగా ఈక్వల్గా వచ్చే విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న క్యాన్వాస్ పేపర్ పీస్ ఉంది కదా నెక్ షేప్ది, దాన్ని కూడా తీసుకుని దానికి సెంటర్లో కట్ పెట్టుకున్నాం కదా, దాని యొక్క సెంటర్ కూడా ఈక్వల్గా వచ్చే విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని జరిగిపోకుండా మనం పిన్తో సెక్యూర్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా పిన్తో సెక్యూర్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఆ నెక్ రౌండ్ షేప్ మనం కట్ చేసుకున్నాం కదా క్యాన్వాస్ పేపర్ మీద, అది ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. కానీ ఇక్కడ ముందుగా మనం డోరీస్ని కూడా ఇన్విజిబుల్గా స్టిచ్ చేసుకోవాలి అనుకుంటున్నాం కాబట్టి డోరీస్ని కూడా మనం ఎక్కడ పెట్టుకోవాలనుకుంటున్నామో మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, టూ సైడ్స్ నేను 2-2 ఇంచెస్ డౌన్కి మార్క్ చేసుకున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు మనం ఈ డోరీస్ని తీసుకొని ఆ డోరీస్ని మనం ఈ విధంగా లోపల పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న మిస్టేక్ చేశాను అనమాట, అది మీకు చూపిస్తాను. చూసారా, నేను ఏంటి క్యాన్వాస్ పేపర్ని స్టిచ్ చేసుకున్న ఉంది కదా, దానికి మధ్యలో పెట్టుకున్నాను గోల్డ్ షీట్కి అండ్ నెక్ షేప్కి. అలా పెట్టుకోకూడదు. ఆ డోరీ అనేది ఆ గోల్డ్ కలర్ ఉంది కదా పీస్, దాని కింద పెట్టుకోవాలన్నమాట. నేను ఇక్కడ చిన్న మిస్టేక్ చేశాను, స్టిచ్ చేసిన తర్వాత నేను చూసుకున్నాను అనమాట. గోల్డ్ కలర్ మీద పెట్టుకోవాలి. ఇక్కడ నేను మొత్తం చూసారా రౌండ్ నెక్ షేప్ చుట్టూ స్టిచ్ చేసేస్తున్నాను. ఈ విధంగా మీరు కొత్తగా స్టిచ్ చేసుకుంటుంటే రౌండ్ షేప్ పర్ఫెక్ట్గా తిరగాలి అనుకుంటే స్లోగా స్టిచ్ చేసుకుంటూ అక్కడ కర్వ్ షేప్ తిరిగిన దగ్గర కొంచెం పెటల్ని పైకి లేపుతూ కొంచెం కొంచెం చూసారా, నేను ఇక్కడ పెటల్ని ఈ విధంగా పైకి లేపి కొంచెం షేప్ని తిప్పుకుంటూ ఈ స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ చూడండి, ఇంకొక సైడ్ కూడా డోరీని పెడుతున్నాను, బట్ అక్కడ పెట్టకూడదు, కిందన పెట్టాలన్నమాట. నేను మొత్తం స్టిచ్ చేసేసాక నాకు తెలిసింది, మీకు చెప్తున్నాను, మీకు తర్వాత చూపిస్తాను. ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అక్కడ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కట్ చేసుకుని తీసుకోవాలి. ఇక నేను ఆ చుట్టూ ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ నెక్ చుట్టూ చిన్న చిన్న కట్స్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న కట్స్ పెట్టుకోవడం వల్ల మనం నెక్ షేప్ ఏ విధంగా తీసుకున్నామో అదే విధంగా పర్ఫెక్ట్గా తిరుగుతుందనమాట. ఇక్కడ నేను ఏ మిస్టేక్ చేశానో చూపిస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, డోరీని నేను ఆ గోల్డ్ కలర్ క్లాత్ కింద పెట్టుకోవాలి, కానీ నేను మర్చిపోయి క్యాన్వాస్ పేపర్ కింద పెట్టేసుకుని స్టిచ్ చేసేసుకున్నాను.
సో ఇప్పుడు ఏంటి, టర్న్ చేసినప్పుడు ఏమవుతుంది మనకి, ఆ డోరీ అనేది చూసారా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది అనమాట. సో అది రాంగ్ కదా. ఇప్పుడు ఏం చేయాలి, జస్ట్ ఆ కొంచెమే డోరీ స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ కొంచెం గ్యాప్లోనే మనం 2-3 థ్రెడ్స్ని రిమూవ్ చేసుకుని డోరీని బయటకు తీసేసుకోవచ్చు అనమాట. సేమ్ రిప్పర్ని యూజ్ చేసుకొని ఇక్కడ నేను 2-3 థ్రెడ్స్ని రిమూవ్ చేసుకుంటున్నాను. చేసుకొని అక్కడ నేను డోరీని తీసేసుకున్నాను. ఇప్పుడు గోల్డ్ కలర్ క్లాత్ కింద డోరీని పెట్టుకుంటున్నాను. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. 2 సైడ్స్ స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను స్టిచ్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు క్యాన్వాస్ పేపర్ ఉంది కదా, ఆ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుంటున్నాను. ఈ విధంగా టర్న్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ గోల్డ్ కలర్తో piping చేసుకోవాలి. దానికోసం ఏం చేయాలి అంటే గోల్డ్ కలర్ పీస్ని కూడా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. కానీ టర్న్ చేసుకునేటప్పుడు మొత్తం ఫుల్గా టర్న్ చేసేసుకోకుండా మీకు piping సైజ్ అనేది ఎంత కావాలి చూసుకోండి, అంత సైజ్ ఉంచుకుని మీరు బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నాకు ఇంత చిన్నగా కావాలి. సో కొంచెమే టర్న్ చేసుకుని నేను స్టిచ్ చేసుకుంటున్నాను. ఇన్ కేస్ మీరు థ్రెడ్ వేసుకోవాలనుకున్నారనుకోండి, సేమ్ ఇదే విధంగా థ్రెడ్ని కూడా ఈ లోపల ఈ విధంగా పెట్టేసుకుని ఈజీగా కూడా థ్రెడ్ piping కూడా చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను థ్రెడ్ని వేసుకోవట్లేదన్నమాట, క్లాత్తోనే బ్యాక్ సైడ్కి టర్న్ చేసి piping వేసుకుందాం అనుకుంటున్నాను. మీరు థ్రెడ్తో వేసుకోవాలన్నా ఈ విధంగా లోపల పెట్టేసుకుని అక్కడ థ్రెడ్ని స్టిచ్ వేసేసుకోవచ్చు, అప్పుడు థ్రెడ్ piping అయిపోతుంది అంతే. ఇక్కడ నేను మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. క్లాత్ని ఈ విధంగా బ్యాక్ సైడ్కి టర్న్ చేసినప్పుడు మీకు piping ఎంత సైజ్ కావాలో అంత సైజ్ ఉంచుకొని మీరు దాని నెక్ చుట్టూ స్టిచ్ వేసేసుకోవచ్చు. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుంది అంటే మీరు క్రాస్ పీస్ తీసుకొని స్టిచ్ వేసుకుంటే నెక్ షేప్ పర్ఫెక్ట్గా తిరగట్లేదని అందరూ అంటున్నారు. సో ఈ విధంగా అయితే మనకి ఈజీగా తిరుగుతుంది అండ్ piping కూడా చాలా నీట్గా వస్తుందన్నమాట. ఎక్కడ కొంచెం ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా వస్తుంది. చూసారు కదా, నేను కొంచెం గోల్డ్ కలర్ క్లాత్ని ఉంచుకొని మొత్తం నెక్ చుట్టూ స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను. ఈ విధంగా స్టిచ్ వేసుకుంటే మనకి piping అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను. మనకి గోల్డ్ కలర్తో నార్మల్ థ్రెడ్ లేకుండా కూడా ఈ విధంగా చాలా ఈజీగా బిగినర్స్ కూడా చాలా ఈజీగా piping అనేది చేసుకోవచ్చు. చూస్తున్నారా, మనకి ఈ విధంగా కనిపిస్తుంది అనమాట piping అనేది. నేను కొంచెం సన్నగా కావాలి అందుకే నేను సన్నగా వేసుకున్నాను. థ్రెడ్ పెట్టుకున్నారనుకోండి ఇంకొంచెం ఎలివేట్ అవుతుంది యాక్చువల్గా థ్రెడ్ అయితే క్లాత్ కన్నా. కానీ క్లాత్తో కూడా మీ దగ్గర థ్రెడ్ లేకపోతే ఈ విధంగా ఈజీగా piping అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రంట్ సైడ్ మనం స్టిచ్చింగ్ అనేది చేసేసాం. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూపిస్తాను చూడండి. బ్యాక్ సైడ్ అనేది మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. ఇప్పుడు బ్యాక్ సైడ్లో ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దాన్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకొని చేత్తో హెమ్మింగ్ అనేది చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది అయిపోతుంది.
ఈ విధంగా మనం చాలా ఈజీగా రౌండ్ నెక్కి థ్రెడ్ని యూజ్ చేయకుండా క్లాత్తో piping అనేది చేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, బిగినర్స్ అయినా కూడా చాలా ఈజీగా చేసుకుంటారు. చూడండి, ఒక్కసారి మీకు దగ్గర నుంచి చూపిస్తాను. piping అనేది మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ రౌండ్ నెక్ కనే కాదు, మనం ఏ నెక్ షేప్ని స్టిచ్ చేసుకునేటప్పుడు కూడా మన కార్నర్స్లో తిరిగేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి ఆ ఇబ్బంది అనేది లేకుండా చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. క్రాస్ పీస్ కన్నా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, మీకు చాలా ఈజీగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.